Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలీ అన్నపూర్ణ చారిటబుల్ ట్రస్ట్ మరియు శ్యామ్ జాదూగర్ మాయా ఈ బడి ఆధ్వర్యంలో నిర్వహించిన 10వ జాతీయ స్థాయి భారత్ టాలెంట్ చిల్డ్రన్స్ ఫెస్ట్లో దేశవ్యాప్తంగా ఎంపిక కాబడిన 18 మంది చిన్నారులు వివిధ కళారూపాలలో విశేష ప్రతిభ చూపించి భారత్ టాలెంట్ బాల విభూషణ్, బాలభూషణ్, బాలశ్రీ అవార్డులను కైవసం చేసుకున్నారు. ఈ అవార్డులను ప్రముఖ గైనకాలజిస్ట్ ఎం దివ్యారెడ్డి మరియు సౌభాగ్య గ్రూప్ అధినేత చిన్నం చంద్రారెడ్డి దంపతుల చేతుల మీదుగా అందుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈ చిన్న చిన్న పిల్లలు ఈరోజు వాళ్ళ టాలెంట్స్ను గుర్తిస్తూ వాళ్ళ పేరెంట్స్ ఎవరెవరైతే వాళ్ళ టాలెంట్స్ని గమనించి దానికి మెరుగులు దిద్దుతున్నారో ఆ పేరెంట్స్ అందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు, శుభాభినందనలు. అలాగే ఈ చిన్నపిల్లలు ఈరోజు ఈ భారత్ టాలెంట్స్ ఇచ్చి ఈ అవార్డులు మీకు మీరు ఉన్నత స్థానాలకు వెళ్ళడానికి నాంది కావాలని, ఎన్నెన్నో ఉన్నత స్థానాలకు వెళ్ళి ఈ ప్రపంచంలో ఉన్నతంగా ఉన్నతంగా తయారై ఉన్నతంగా జీవించాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ, మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ నమస్తే.
Thank you so much అండి. అమ్మా, ఒక్క రెండు మాటలు వీళ్ళకి బ్లెస్సింగ్స్.